Hi guys, నేను మీ Cnu. ఈరోజు vlog వచ్చేసి బాలాపూర్లో ఉన్న స్వర్ణగిరిని చూడడానికి అయితే వెళ్తున్నాను. నిజం గైస్, బాలాపూర్లోని గణేష్ మండపాన్ని ఈసారి స్వర్ణగిరి సెటప్తో అయితే అదరగొట్టేశారంట. మెహదీపట్నం నుంచి బాలాపూర్ నాకు వచ్చేసి twenty kilometres forty three minutes అయితే చూపిస్తుంది. ఎవరైనా మన వీడియోలు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గైస్, ఇప్పుడైతే మనం బాలాపూర్ రీచ్ అయిపోయాము. సో ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. గైస్, ఇక్కడ టూ వీలర్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్రీ అనమాట. సో ఇక్కడ బైక్ పార్క్ చేసి మనమైతే నడుచుకుంటూ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. గైస్, మన బైక్ అయితే పార్క్ చేసి ఇప్పుడైతే మనమైతే నడుచుకుంటూ లోపలికి అయితే వెళ్ళిపోదాం. గైస్, అలానే ఇక్కడ ఫోర్ వీలర్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. అలానే ముందుకొస్తే మనకి పెద్దలకి సంబంధించిన స్టాల్స్, చిన్నపిల్లలకి కావాల్సిన బొమ్మలు, ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ అయితే ఇక్కడ అమ్ముతున్నారు, మనం చూడొచ్చు. గైస్, ఇప్పుడైతే మనం మెయిన్ ఎంట్రన్స్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలంటే మనమైతే బయట ఇక్కడ చెప్పులు ఇప్పేసి నడుచుకుంటూ వెళ్ళాలి. గైస్, ఫైనల్లీ మనం బాలాపూర్లో ఉన్న స్వర్ణగిరి సెటప్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, ఎంట్రన్స్ యాజ్ it is మనకి స్వర్ణగిరి లుక్ అయితే ఉంది. ఇక్కడ స్వర్ణగిరిలో ఎంట్రన్స్లో మనకి వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయి కదా, అలానే సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా మనకి వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే ఇక్కడ పెట్టినారు అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం ఎంట్రన్స్ వ్యూ అయితే ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. గైస్, ఇప్పుడైతే మనం గణేష్ని చూడడానికి లోపలికైతే వెళ్ళిపోదాం. గైస్, ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. గైస్, లోపలికి వచ్చిన తర్వాత లుక్ అయితే ఎట్లా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, బాలాపూర్ స్వర్ణగిరి అని అయితే రాసింది. సో ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి ఉన్నారు. తర్వాత ఒక కొలంలో మనకి విష్ణుమూర్తి స్వామి అయితే పడుకుని అయితే ఉన్నారు. చాలా మంది జనాలు వచ్చి ఇక్కడైతే ఫోటోలు అయితే దిగుతున్నారు. సేమ్ యాజ్ it is ఇక్కడ ఫోటోలు దిగితే కనుక చాలా మంది స్వర్ణగిరిలో దిగామని అనుకోవచ్చు. సో నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి, తర్వాత కొలంలో మనకి విష్ణుమూర్తి అయితే పడుకొని కనిపిస్తూ ఉన్నారు. సో చూడొచ్చు, చాలా అంటే చాలా బాగా అయితే యాజ్ it is స్వర్ణగిరిలో ఉన్న ఫీల్ అయితే నాకైతే అనిపించింది. సో సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. సో చాలా పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే పెట్టారు ఎంట్రన్స్లో.
గైస్, ఎవరికి కూడా ఇక్కడికి ఎల్లో చేయిస్తలేరు అనమాట. సో మెయిన్ మెయిన్ రిపోర్టర్స్ వాళ్ళు వచ్చి ఫోటోలు తీస్తున్నారు. సో నేను కూడా కొంచెం రిక్వెస్ట్ చేసి మీకు చూపిద్దామని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వచ్చానన్నమాట. చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ చాలా పెద్దగా వెంకటేశ్వర స్వామి అయితే ఉన్నారు. అలానే మొత్తం వ్యూ చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. సో వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే నాకైతే జరిగింది. సో హ్యాపీ గైస్. ఇప్పుడైతే మనం బాలాపూర్ గణేష్ని అయితే చూసేయడానికి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. చలో ఇంకెందుకు ఆలస్యం, బాలాపూర్ గణేష్ని అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. సో ఇది వచ్చేసి బాలాపూర్ ఎంట్రన్స్ అనమాట గణేషుడికి. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎంట్రన్స్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, బాలాపూర్ గణేష్ అనమాట. గైస్, ఇక్కడ మనం చూసినట్లయితే మనకి వినాయకుడి చెవులు అయితే మనకి ముందుకి వెనక్కి అయితే ఇట్లా ఊగుతూ ఉన్నాయి. అలానే ఇక్కడ లాస్ట్ టైం లడ్డు పాట వచ్చేసి ముప్పై లక్షల ఒక వెయ్యికి అయితే వెళ్ళిందనమాట. ఈసారి మరి లడ్డు పాట ఎంతకు వెళ్తుందో మనం చూడాలి. సో ఇక్కడ చూసినట్లయితే మనకి ఇప్పుడు గణేషుడికి అయితే హారతిస్తున్నారు, చూసుకోండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.